ఈరోజు కాకరకాయ కర్రీ. కాకరకాయను మంచిగా చిన్న చిన్న కోసి పెట్టుకొని వేడి నీళ్ళల్లో వేసి కడుగుతున్నా. వేడి నీళ్ళలో వేసిన ఉల్లిగడ్డ, కొంచెం కళ్యామాకు, ఇగో అల్లం, ఎల్లిపాయ, మిరపకాయ అన్నీ దంచినాయి. ఇట్లా దంచుకొని పెట్టుకున్నా. నూనె పోసిన, ఒక 4 చెంచాలు నూనె పోసిన టేబుల్ స్పూన్తో. నూనె వేడెక్కింది, ఉల్లిగడ్డ వేద్దాం. ఇక కళ్యామాకు వేసిన, ఉల్లిగడ్డ వేసిన. ఇక అల్లం, ఎల్లిపాయ, మిరపకాయ, లవంగాలు, యాలకులు అన్నీ కలిపి మిక్సీ దంచి పెట్టుకున్న ముద్ద వేస్తున్నా. ఉల్లిపాయలు, అల్లం, ఉల్లిగడ్డలు మంచిగా గోలిన తర్వాత వేస్తే ఆహా, గుమగుమల వాసన వస్తుంది మంచిగా. పసుపు, అల్లం పౌడర్, జీలకర్ర పౌడర్, ఏదైనా మీకు కూరగాయలను బట్టి మీ అందాజ కొద్దీ వేసుకోవాలి. కొంచెం మిర్చి పౌడర్ వేసిన లైట్గా. ఇప్పుడు కాకరకాయలు వేసుకుందాం. మంచిగా కలుపుకొని కొంచెం ఉడకనిద్దాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. కొంచెం మిరియాల పొడి. నేను ఏ కూరలైనా మిరియాల పొడి వాడతాను, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిదంట, ఇది పెద్దలు చెప్తారు. కొంచెం curry powder, curry masala. Brown rice. Brown rice sugar ఉన్న వాళ్ళకి బాగా మంచిదంట, డాక్టర్లు చెప్తుండ్రు. మేము ఒక 5 కిలోలు తెచ్చుకున్నాం, సారీ, ఒక 10 కిలోలు తెచ్చుకున్నాం. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఇప్పుడు వేద్దాం.
చూద్దాం, టమాటా మరిగింది మంచిగా. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. మంచిగా దగ్గర పడ్డాకల్లా కొత్తిమీర వేసుకొని దించుకొని లాస్ట్ మే కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. సూపర్, మస్తుంది.